karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా ఊహించినటువంటి మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. రోగ భయము, ఆర్థిక భయము పొంచి ఉండే అవకాశం ఉన్నది. అపశృతులు సంభవించకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. మనకున్న భయము మన ముఖంలో గాని మన చుట్టుపక్కల వాళ్ళకి తెలియాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. మనం భయపడుతున్నాము, బాధపడుతున్నాము, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎందుకు భయపడాలి, బాధపడాలి? కాస్త ఈ నేపథ్యంలో మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోగలిగితే ఈ తాత్కాలికమైనటువంటి పరిణామాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఉత్తరోత్తర దీనికి సంబంధించినటువంటి విషయాలు మీరు మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఆ రోజున ఇలా జరిగింది, మనం ఇలా బయటపడ్డాము అన్న విషయం వాళ్ళకి తెలిస్తే చాలు. ఈ రోజు నుంచి మనం ఏదైతే ఒత్తిడి పడుతున్నామో, మనం ఏదైతే టెన్షన్ పడుతున్నామో, ఈ ఒత్తిడి టెన్షన్ లో నుంచి వాళ్ళని కూడా మునగదీయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎవరు ఏమనుకున్నప్పటికీ ఆర్థిక ప్రయోజనాలను మాత్రం వదులుకోవద్దు. ముఖాముఖి చర్చలు ఎంతో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను ఉంటాయి. నష్టపోతే పోయాము, లాభపడితే పడ్డాము, కానీ ఈ రోజున మనకి ఏం వస్తుంది, ఏం పోతుంది అన్న విషయాన్ని మనం చర్చించుకుంటేనే మనకి ఏదైనా ప్రయోజనం అనేది ఉంటుంది. ఎంతసేపు ముసుగులో గుద్దులాట ఆడతాము? కొద్దిగా ఈ విషయాన్ని కాస్త సున్నితమైనటువంటిది, జాగ్రత్తగా అయిన వాళ్లతో చర్చించి మంచి నిర్ణయాలని తీసుకోగలరు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అదనపు బరువు బాధ్యతలు వచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా బదిలీ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సినటువంటి గుర్తింపు, మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలిగే పరిణామాలు ఏర్పడతాయి. ఒకానొక శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న ఖర్చు ఒకటి, అయ్యే ఖర్చు మరొకటి. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కష్టపడి చదువుకున్నటువంటి విద్య చేజారిపోతుందేమో అన్న విధంగా కొన్ని అపశృతులు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. దీనికిను మీ విద్యకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీరు చదువుకోగలుగుతారు. ఆ నమ్మకాన్ని ఉంచి మీరు చేయవలసినటువంటివి చెయ్యండి. అంత మాత్రమే. బయట ఏవో జరుగుతున్నాయి, ఆయా పరిణామాల వలన నాకు ఏదో ముప్పు వాటిల్లుతుంది అన్న నేపథ్యంలో ఆలోచనలకు గాని భావోద్వేగాలకు గాని ఎట్టి పరిస్థితుల్లో గురవ్వద్దు. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. వాటంతట అవే వెళ్ళిపోతాయి. మీరు మాత్రం కాన్సన్ట్రేషన్ తో చదువుకొని చక్కగా మీరు రాయాలనుకున్నటువంటి ఎగ్జామ్స్ ని అటెండ్ అవ్వండి. అంత మాత్రం చాలు. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు వాటంతట అవే ఎగురుకుంటూ వస్తాయి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని, గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కాలభైరవ అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సహస్రనామాలను పఠించి నమోనారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.